ఇప్పుడు అందిన వార్త, tdpలో తీవ్ర విషాదం, టీడీపీ టాప్ ఎంపీ కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రకాశం జిల్లా ఒంగోలు టీడీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి కుటుంబంలో విషాదం జరిగింది. ఆయన సోదరుడు మాజీ ఎంపీ సుబ్బరామిరెడ్డి సతీమణి మాజీ ఎంపీ మాగుంట పార్వతమ్మ కన్నుమూశారు. ఆమె అనారోగ్యంతో చెన్నైలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ ఉదయం తుది శ్వాస విడిచారు. పార్వతమ్మ గారి మరణం మాగుంట కుటుంబంలో విషాదం నింపిందన్నారు ఎంపీ శ్రీనివాసులురెడ్డి. పార్వతమ్మ తనకు తల్లితో సమానమని, ఆమె మరణం తీరని లోటన్నారు. ఏప్రిల్ నెలలో మాగుంట సుబ్బరామిరెడ్డి పార్వతమ్మల కుమారుడు మాగుంట విజయరెడ్డి ప్రాణాలు కోల్పోయారు. ఐదు నెలల్లోనే పార్వతమ్మ మరణం తీవ్ర విషాదాన్ని నింపింది. పార్వతమ్మ మరణంపై ముఖ్యమంత్రి చంద్రబాబు, రాజకీయ ప్రముఖులు సైతం సంతాపాన్ని తెలిపారు. కుమారుడి మరణం తర్వాత మాగుంట పార్వతమ్మ ఆరోగ్యం దెబ్బతింది. ఆమెను ఇటీవల చెన్నైలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ పార్వతమ్మకు వెంటిలేటర్పై చికిత్స అందించారు. మంగళవారం ఆరోగ్య పరిస్థితి విషమించిందని వైద్యులు చెప్పారు. వెంటనే ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డితో పాటు కుటుంబ సభ్యులంతా చెన్నైకి చేరుకున్నారు. ఆమె పరిస్థితి విషమంగానే ఉందని ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి మంగళవారం తెలిపారు. అయితే ఇవాళ ఉదయం ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఆమె తుది శ్వాస విడిచారు. ఇవాళ ఆమె అంత్యక్రియలు నిర్వహించే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. మాగుంట సుబ్బరామిరెడ్డి కుటుంబానికి ప్రకాశం, నెల్లూరు జిల్లాల రాజకీయాల్లో మంచి పేరు ఉంది. వాస్తవానికి మాగుంట సుబ్బరామిరెడ్డిది నెల్లూరు జిల్లా, కానీ ఆయన ప్రకాశం జిల్లా రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ నుంచి తొలిసారి ఒంగోలు ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. ఆయన మరణంతో భార్య పార్వతమ్మ పంతొమ్మిది వందల తొంభై ఆరు ఒంగోలు ఎంపీగా కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాగుంట సుబ్బరామిరెడ్డి సోదరుడు మాగుంట శ్రీనివాసులురెడ్డి రాజకీయాల్లోకి వచ్చారు.